అంటే అది ఒక ముప్పై, ఇది ఇరవై ఐదు, యాభై ఐదు ఏళ్ళు అప్పుడు నుంచి శ్మశానం. నాకు ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఇంకా రికార్డింగ్ కట్టలేదు.
ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివేలపాలెం గ్రామం. ఈ కలివేలపాలెం గ్రామం పుట్టి ఎన్ని సంవత్సరాలైందో ఎవరికీ తెలియదు. కానీ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ గ్రామంకి వచ్చే దారిలో మొట్టమొదటగా శ్మశానం వస్తుంది. దాదాపు యాభై ఐదేళ్లుగా, అంటే ఈ గ్రామంలో ఊహ తెలిసిన వ్యక్తులు చెప్పే మాట, యాభై ఐదు సంవత్సరాలుగా అయ్యా కలివేలపాలెం గ్రామంలో ఊరుకొచ్చే దారిలో ప్రారంభంలో శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానం మీదుగా ఊర్లోకి ఎవరైనా రావాల్సిన పరిస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది. ఆ సమాధులు అవన్నీ కూడా ఆ యొక్క శ్మశానానికి చుట్టూ గోడ నిర్మించినట్లయితే మాకు ఈ సమస్య లేకుండా పోతుంది. యాభై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంత ప్రజలు వచ్చినటువంటి అనేక మందిని నాయకుల్ని, అధికారులను అడుగుతున్నారు. కానీ సమస్య మాత్రం అడుగు ముందుకు పడే పరిస్థితి. గతంలో నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఓసారి ప్రతిపక్షం, అవకాశం లేదు. రెండోసారి అధికార పక్ష ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజు అభివృద్ధికి నిధులు కేటాయించుకున్న అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ఓ మూడేళ్ల తర్వాత ఈ యొక్క శ్మశానానికి గోడ కోసం నిధులు కేటాయించి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టం, ఆ తర్వాత కొన్ని నెలలకే నేను ఆనాటి అధికార పార్టీకి దూరంగా జరగటం, తెలుగుదేశం పార్టీకి రావడం, నా మీద కోపంతో నా మీద కోపంతో నేను శాంక్షన్ చేయించిన పని ఇది. కానీ ఈ గ్రామానికి అందరికీ మేలు చేసే పని. కానీ ఆ రోజు ఉన్నటువంటి పాలకులు దాన్ని క్యాన్సిల్ చేయించారు. కానీ ఒక రకంగా నేను సంతోషంగా భావిస్తున్నా, ఆ దేవుడు కలివేలపాలెం గ్రామంలో ప్రారంభంలో ఉండి శ్మశానం చుట్టూ గోడ నిర్మించి శాశ్వతంగా ఈ గ్రామానికి మేలు చేసే కార్యక్రమాన్ని ఆ దేవుడు నాకు రాసిపెట్టి ఉన్నాడని చెప్పని నేను భావిస్తున్నాను. మళ్లీ మళ్లీ కూడా భగవంతుడి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత అద్భుతమైన అవకాశం కలివేలపాలెం గ్రామానికి ఈ యొక్క శ్మశాన వాటికి చుట్టూ గోడ నిర్మించి గ్రామానికి మొత్తం మేలు చేసే అవకాశం నాకు కల్పించిన దానికి మీకు ఆ భగవంతుడికి ధన్యవాదాలు.